మైనింగ్ ను వదిలేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మరి మైనింగ్ మరక వేమిరెడ్డిని వదులుతుందా? నెల్లూరు జిల్లా అక్రమ మైనింగ్ పై తనపై వస్తున్న ఆరోపణలపై మీడియా ముందుకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. మైనింగ్ వ్యాపారం పూర్తిగా వదిలేస్తున్నా, ఫ్యాక్టరీ పెట్టి వెయ్యి మందికి ఉపాధి అవకాశం కల్పించాలని భావించా. ఓవైపు పత్రికలు, మరోవైపు టీవీల్లో నా మీద విపరీతమైన ఆరోపణలు చేస్తున్నారు. వందల కోట్ల వేల కోట్లు దాచేశానని, చైనాలో వందల ఫ్యాక్టరీలు ఉన్నాయి, అలాంటిది ఇండియాలో పెట్టాలని అన్నీ సిద్ధం చేసుకున్నా. నేను కాకుంటే మరొకరైనా మైనింగ్ ఫ్యాక్టరీ పెట్టొచ్చు, నేను సహకరిస్తా. గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై మూడు తొమ్మిది లక్షల టన్నుల పైగా క్వార్జ్ ఎగుమతులు చేస్తే ఇప్పుడు కేవలం లక్ష తొంభై వేల టన్నులు మాత్రమే ఎగుమతి. నా కంపెనీలు చేసింది కేవలం పంతొమ్మిది వేల టన్నులు ఎగుమతే, అది కూడా తయారీ గురించి తెలుసుకునేందుకే. తాను రాజకీయాల్లోకి రాకముందే సేవా కార్యక్రమాలు చేస్తున్నా, రాజకీయాల్లోకి వచ్చింది సేవ చేసేందుకే అని వీపీఆర్ స్పష్టం చేశారు. కొసమెరుపు వేమిరెడ్డి మైనింగ్ వ్యాపారం వదిలేస్తా అన్నారు. కానీ వేమిరెడ్డికి అంటుకున్న మైనింగ్ మరకలు వదులుతాయా లేదో చూడాలి. ఇప్పటికే ఎంతో ఉన్నతమైన స్థానం నుండి పాతాళానికి పడిపోయిన వీపీఆర్ పేరు ఇప్పుడు మైనింగ్ వ్యాపారం వదిలేస్తే తిరిగి కొంతైనా నష్ట నివారణ జరిగి సేవకుడు నుండి వ్యాపారిగా మారిన వీపీఆర్ పేరు తిరిగి సేవకుడిగా ప్రజల్లో మునుపటిలా మారాలి అంటే చాలా కాలం పడుతుందని జిల్లా ప్రజలు అనుకుంటున్నారు.
ఒక ఫ్యాక్టరీ పెడదాం నెల్లూరు జిల్లాలో, మనము దాదాపు ఒక వెయ్యి మందికి ఉపాధి కల్పించగలుగుతాం. దాదాపు ఒక నాలుగు వందల కోట్లు పెట్టుబడి, దానికి చాలా హోంవర్క్ కూడా చేశా. చైనాకు పంపడం, దాని ఫ్యాక్టరీ గురించి డీటెయిల్డ్గా అన్నీ తెచ్చుకోవడం, ఇక్కడ ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్లో పెట్టాలనే ఉద్దేశంతో పైన ప్రభుత్వం పెద్దలను కూడా అడగడం, వాళ్ళు నాకు చెప్పింది ఒకటే, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి కానీ లోకేష్ బాబు కానీ కూటమి ప్రభుత్వం ఇల్లీగల్ మైనింగ్ కానీ ఇటువంటి ఏది కూడా చేయకూడదు, ఫ్యాక్టరీ పెడితే మంచిదే. ఎందుకంటే ఈ క్వార్ట్జ్ మనది చైనాకు పంపిస్తున్నాం. చైనాలో దాన్ని ఏం చేస్తున్నారంటే హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్ తయారు చేసి సోలార్ ప్యానెల్స్కి క్రూసిబుల్స్ తయారు చేసేదానికి వాడుతున్నారు. అదేదో మనం ఇక్కడనే పెడితే, మనం ఇక్కడ ఆ ఫ్యాక్టరీ కూడా ఇప్పుడు ఎక్కడ లేదు. ఇంకా రా మెటీరియల్ వచ్చి మనకి సైదాపురం ఆర్ ఈ పొదలకూరు ఈ ఏరియాలో రా మెటీరియల్ దొరుకుతుంది. సో మనము కన్వీనియంట్గా without legally without any illegal activities చేయాలనే ఉద్దేశంతో హోంవర్క్ చేశాను. పైన పర్మిషన్ తీసుకొని వాళ్ళు కూడా very clear, no illegal mining, ప్రభుత్వం దానికి ఒప్పుకోదు, ఎక్కడ కూడా ఇల్లీగల్ చేస్తే ఒప్పుకునే సమస్య లేదని క్లియర్ ఇన్స్ట్రక్షన్స్. దాన్ని ఫాలో అవుతూ నేను రెండు కంపెనీలు పెట్టాను. ఫస్ట్ లక్ష్మీ క్వాడ్స్ అనేది, దాంట్లో నేనే భాగస్తుడిని, నేను ఇంకోరు వేరే కలిసి, ఎందుకంటే ఈ నో how ఇవన్నీ తీసుకురావాలంటే చైనా నుంచి పెద్ద పని ఇది. మీ మీకు తెలుసో తెలియదో మనకి వీసాలు కానీ ఇటువంటి చైనీస్ వీసాలు తెచ్చుకోవాలంటే ఇక్కడికి అక్కడి నుంచి ఆ నోహోకి వాళ్ళు వచ్చి మనకి సహాయం చేయాల్సిందే, మన వల్ల కాదు ఇండియాలో. ఎందుకంటే అక్కడ దాదాపు ఒక వంద ఫ్యాక్టరీలు ఉంటాయి. సో అక్కడి నుంచి మేము ఏదో తంటాలు పడి ఒక టీముని పంపించి స్టడీ చేయించి అంతా చేసి ఖర్చు పెట్టి బాగా ఖర్చు పెట్టి అన్నీ చేసాం. చేసి ఇవన్నీ ఏదో ఈ ఫినీ క్వాడ్స్ అని ఒకటి, లక్ష్మీ క్వాడ్స్ అని రెండు కంపెనీలతో స్టార్ట్ చేసాం. అసలు ఈ మధ్యకాలంలో పేపర్లో మీరందరూ కూడా నేను ఓపిక్గా జిల్లా కదా చేస్తాంలే చేస్తాంలే అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది. ఇవన్నిట్లకంటే బెటర్ మనం ప్రెస్కి అసలు జరిగేది కానీ జరుగుతుండే జరిగింది కానీ మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా తెలియాలి. ఎందుకంటే ప్రజలందరూ కూడా నా గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. నాకు ఇటువంటి అవసరం కూడా లేదు ఇటువంటి డబ్బు, ఎందుకంటే నాకుండే వ్యాపారం నాకు చాలు. నేను ప్రజల్లోకి వచ్చింది కూడా సేవ చేయాలని సేవాభావంతో ఈరోజు పాలిటిక్స్కి ఈ మధ్య వచ్చాను. దాని ముందు నుంచే మేము చేసేది సేవ, సేవాతత్వంతో నేను ముందుకు నడుపుతూ ఉన్నాను. విపిఆర్ ఫౌండేషన్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, దాని మీద ఏమేం చేస్తున్నాను, డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీసు నా సొంత డబ్బుతో నేను చేస్తూ ఉంటే దానికి ఎన్నో విమర్శలు. సరే, దాన్ని కూడా విమర్శించుకొని దాని గురించి కూడా నేను పట్టించుకోదలుచుకోలేదు. బట్ ఇది ఈ మధ్యకాలంలో టూ మచ్గా పోతూ ఉంది. దానికనే అందరినీ పిలిచి చెప్దామని మేము చెప్పాలంటే ఈ రెండు కంపెనీల మీద చేసిందంతా కలిస్తే పంతొమ్మిది వేల ఆరు వందల టన్నులు. మీకు కాగితాలతో సహా అన్నీ కూడా సబ్మిట్ చేస్తాం. మొత్తం ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి చూస్తే చెన్నై పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ అయిన మొత్తం క్వాడ్స్ లక్ష అరవై వేల టన్నులు. దాంట్లో మేము చేసింది పంతొమ్మిది వేల ఆరు వందల ఎనభై తొమ్మిది టన్నులు. కాగితంతో సహా అన్ని పోర్ట్ నుంచి తీసుకొచ్చింది ఇదంతా డీటెయిల్స్. సేమ్ థింగ్, ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉండారు, దోసుకున్నా దోసుకున్నా దోసుకున్నా, ఏంది దోసుకునేదని. పంతొమ్మిది వందల టన్నుతో ఏంది నా టర్న్ ఓవర్ ఎంత, నా సొంత వర్కులు నేను చేసేది ఏంది, ఇంత చేసింది పంతొమ్మిది వందల టన్నులు. ఇరవై మూడు ఇరవై నాలుగు కానీ చూశారంటే దాదాపు తొమ్మిది లక్షల అరవై ఏడు వేల టన్నులు ఎక్స్పోర్ట్ చేసి ఉన్నారు. ఎవరు సోకాళ్ళు నన్ను విమర్శించేవాడు. రేపు మళ్ళీ విమర్శిస్తారు, నో ప్రాబ్లం. ఎందుకంటే వాళ్ళ కర్మకి వాళ్ళు పోతారు, అది భగవంతుడు చూసుకుంటాడు. ఇంకా నేను దీనికి సమాధానం కూడా ఇంకా చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అవసరం లేదు. ఈరోజు కూడా క్లారిటీ ఎందుకు ఇస్తున్నా అంటే, నేనుగా ఇది ఈ రెండు కంపెనీలు కానీ ఈ క్వాడ్ సంబంధించి మొత్తం క్లోజ్ చేసుకుంటున్నా, నాకు అవసరం ఉన్నాను. పంతొమ్మిది వేల టన్నులు కూడా ఎందుకు చేసామంటే అది కూడా చెప్పాలి మీకు. ఇది ఎక్స్పోర్ట్ పంపించి ఆ రాయితో వాళ్ళు అక్కడ తయారు చేసిన సేమ్ ఈ క్వాడ్ శాండ్, ఈ శాండు అక్కడ క్రూసిబుల్స్ తయారు చేసేదాన్ని. క్రూసిబుల్స్లో ఇన్నర్ లేయర్ ఉంటుంది, అవుటర్ లేయర్ ఉంటుంది, మిడిల్ లేయర్ ఉంటుంది. మనది ఈ శాండు తీసుకుపోయి మేము అక్కడ టెస్టింగ్ అని, ఇది ఇన్నర్కి పనికి వస్తుందా, అవుటర్కి పనికి వస్తుందా, లేకపోతే మిడిల్కి పనికి వస్తుందా, త్రీ లేయర్స్ అది క్రూసిబుల్స్ తయారు చేసేది. దాన్ని టెస్టింగ్గా ఈ స్టోన్ పంపించాం ఈ నుంచి. ప్రతిదీ కూడా సబ్జెక్ట్ ఏంటంటే ఫ్యాక్టరీ పెట్టాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ టెస్ట్ చేసి పంతొమ్మిది వందల టన్నుతో ఎన్ని కోట్లు సంపాదిస్తారు నేను, ఎన్ని కోట్లు సంపాదిస్తాను, నా సొంత టర్న్ ఓవర్ ఎంత, అసలు ఏదన్నా ఇంత చూస్తే ఏంది, దాదాపు తొంభై ఆరు కంపెనీలు ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఎంతసేపటికి Lakshmi quartz Lakshmi quartz fin quartz అని మాట్లాడుతూ ఉండరు. ఇక్కడ చూస్తే తొంభై ఆరు కంపెనీలు లక్ష అరవై వేల టన్నులు పంపించున్నారు ఈ ఇయర్ అంతా. లాస్ట్ ఇయర్ చూస్తే నేను చెప్పాను కదా తొమ్మిది లక్షల అరవై ఏడు టన్నులు మొత్తం. మీకు మీకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తాం, మీరందరూ కూడా చూడాలా, ఎందుకంటే ఇది మరీ ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోయింది.
సో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టిందే నేనుగా ఈ క్వాడ్స్ అనేది చేయదలుచుకోలేదు. కానీ ఎవరైనా మంచి మనసు చేసుకొని మన జిల్లా కానీ రాష్ట్రంలో ఎవరైనా కానీ ఈ ఫ్యాక్టరీ పెట్టండి, మంచి ఫ్యాక్టరీ ఇది, చాలా మంచిది, ఫ్యూచర్ ఉన్న ఫ్యాక్టరీ, మనకు ఉండే రా మెటీరియల్ ఇక్కడనే ఉంది. దీన్ని నేను మానేశానని చెప్పి ఇక్కడ సైలెంట్ కావచ్చు, లేకపోతే ఇంకా కూడా మాట్లాడవచ్చు. కానీ పబ్లిక్ చెప్తున్నా, ఎవరో ఒకరు దీన్ని ఇంట్రెస్ట్ తీసుకొని దానికి కావాల్సిన నో కావాల్సిన నేను చేయగలుగుతా. ఎందుకంటే మేము చాలా హోంవర్క్ చేసి ఉన్నాం. అసలు ఫ్యాక్టరీ ఏ సైజు పెట్టాలా, ఎంత ల్యాండ్ అవసరం, ఎన్ని నీళ్ళు, ఎంత నీళ్లు కావాలా, ప్రతిదీ నా దగ్గర ఉన్నాయి డీటెయిల్స్. ఇవన్నీ కూడా నేను సాయం చేయగలుగుతా. ఎందుకంటే ఆల్రెడీ ఖర్చు పెట్టి ఒక టీం తయారు చేసి పంపించడం. సో డెప్త్ తెలియకుండా తోసేసుకున్నాము అని చెప్పి ఆ మాటలు ఇనలేక ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం. నేను అది కూడా పైన ప్రభుత్వం ఇల్లీగల్ అనేది ఎక్కడ కూడా ఇల్లీగల్ చేస్తే ఒప్పుకోము అనేది విత్ క్లారిటీ. సో రేపు నుంచి ఎవరైనా కానీ నా గురించి క్వాడ్స్కి నాకు సంబంధం లేదని ఈరోజు క్లియర్గా చెప్తుండా, ఫ్యాక్టరీ కూడా మానేస్తుండా. కానీ నా రిక్వెస్ట్ మళ్ళీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా ఎవరో ఒకరు పెట్టండి. ఇది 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 చాలా ఈ హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్ అనేది చాలా యూస్ఫుల్. మన జిల్లాలోనే రేపు రాబోయేది ఇండోసోల్, ఇండోసోల్ కూడా ఇది అవసరం. వాళ్ళే వాళ్ళైనా పెట్టాలి, పెడితే వాళ్ళకైనా మంచిది. ఎందుకంటే సోలార్ ప్యానెల్స్ తయారు చేయబోతున్నారు, వాళ్ళకైనా మంచిది ఇది. ఈ క్రూసిబుల్స్కి సోలార్ ప్యానెల్స్కి రెండింటికి. అట్లా కాకపోయినా దేశంలో ఎక్కడా లేదు ఇది. చైనాలో మటుకు దాదాపు వంద ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఆ వందలో కూడా మన సైడ్ నుంచి పోయిన రాయి లాస్ట్ ఇయర్ పోయిన ఆ క్వాలిటీ స్టోన్ సరైంది కాక ఫ్యాక్టరీలు చాలా వరకు మూసుకొని పోయినాయి. సో అది మన సబ్జెక్ట్ కాదు కూడా, మనకెందుకు అది. మేము స్టడీ చేసిన దాంట్లో అది కూడా స్టడీ చేసాం, చూసాం. సో జాగ్రత్తగా మనము ఈ ప్రోడక్టు ఏ స్టోను ఏ క్వాలిటీ అనే దీంతోనే ఈ పంతొమ్మిది వేలు కూడా మేము చేసింది. దీంట్లో ఎక్కడ ఇల్లీగల్గా చేయలే, లీగల్గా లీగల్గా మళ్ళీ కూడా వాడుతున్నా. చేసింది ఇంత పంతొమ్మిది వేల టన్నులు, ఇది మళ్ళీ రిపీట్ చేస్తున్నా. లక్ష అరవై వేల టన్నులుగా మాది పంతొమ్మిది వేల టన్నులు. దాన్ని కూడా just see whether this material is useful or not అనే దానికి ఫ్యాక్టరీ పెట్టాలంటే అంత పెట్టి పెట్టేటప్పుడు మనం చూసుకోవాలనే ఉద్దేశంతో ఇచ్చేసాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.